Welcome to MG9 news. Adoni పట్టణ ముంపు ప్రాంత వాసుల రక్షణకు వరద ప్రవాహ ప్రహరీ గోడ నిర్మించాలి. సిపిఐ. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో వర్షాకాలం వస్తే వరద ప్రవాహ ముంపు ప్రాంత వాసుల రక్షణ కోసం ప్రవాహ ప్రహరీ గోడ లేక పట్టణంలో దాదాపుగా 40 సంవత్సరాల నుండి క్రాంతినగర్ నుండి ఇరువైపులా సిఆర్ నగర్, ఆర్ఆర్ లేబర్ కాలనీ వరకు వర్షపు వరద నీటితో నిండిపోతుంది. ముంపు ప్రాంత కాలనీలో ప్రవాహ గోడను నిర్మించాలని సిపిఐ పట్టణ కార్యదర్శి సిపిఐ వీరేష్, సుదర్శన్లు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని పలు కాలనీ ఇళ్లలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై వెంటనే అధికారులు స్పందించాలన్నారు. పట్టణంలో పంజరాపురం, శంకర్ నగర్ కాలనీల మీదుగా ప్రవహిస్తున్న పెద్ద వంకకు ప్రహరీ గోడ నిర్మించి కాలనీ ప్రజలను కాపాడాలని ప్రజలు ప్రజాప్రతినిధులను, అధికారులను కోరారు. అలాగే సిపిఐ ఆధ్వర్యంలో పట్టణానికి చివరి భాగంలో ఉన్నటువంటి సిఆర్ నగర్, శంకర్ నగర్, కలబావి కాలనీలో ఉన్నట్టు వంటి లోతట్టు ప్రాంతాలు పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఎక్స్ కౌన్సిలర్ టి వీరేష్ మరియు పట్టణ కార్యదర్శి సుదర్శన్, సహాయ కార్యదర్శి విజయ్, ఏఐవైఎఫ్ పట్టణ అధ్యక్షులు రమేష్, సిపిఐ నాయకులు కొత్తూరు ఈరన్న, హనుబప్ప, సామేల్ మరియు కాలనీవాసులు తదితరులు పాల్గొని పెద్ద వంకను పరిశీలించడమైంది. అలాగే పట్టణంలోని పలు సమస్యలపై అధికారులు, నాయకులు ఎప్పటికప్పుడు ప్రజల ఇబ్బందులు, సమస్యల పరిష్కారానికి శాశ్వతమైన పరిష్కారం చూపాలని కోరారు. MG9 news తో ఆదోని రిపోర్టర్.
ఎన్నిసార్లు చెప్పినా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదిగే ఇలాంటి పనులు నిర్లక్ష్యంతో విజయవాడ కూడా వరదలతో అల్లకుల్లం అవుతా ఉంది. ఆదోని ప్రాంతం కూడా ఆ విధంగా అల్లకుల్లం కాకుండా ఉండాలంటే, ఇలాంటి లోతట్టు ప్రాంతాలు జలమయం కాకుండా ఉండాలంటే తక్షణమే అధికారులు స్పందించి లోతట్టు ప్రాంతానికి ప్రహారీ గోడ నిర్మిస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని కూడా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి అది తీసుకొని పోయి తక్షణమే దీన్ని చొరవ తీసుకుంటారని చేస్తూ ఉన్నాం. ఎస్ సుదర్శన్, సిపిఐ పట్టణ కార్యదర్శి, ఆదోని.
ఈ వర్షాకాలం అంతా కూడా భారీ వర్షాలు, దాదాపు 20 రోజుల నుండి వర్షాలు కంటిన్యూగా వస్తున్నాయి కాబట్టి మన కొత్త బస్టాండ్ జై హింద్ కాడి నుండి ఆ ప్రాంతం నుండి ప్రారంభమయ్యే వంక నీళ్లు విపరీతంగా వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి క్రాంతి నగర్ గడ్డ పైన అయితేనేమి, సిఆర్ నగర్ అయితేనేమి, శ్రీరామ్ నగర్ అయితేనేమి, ఆర్ఆర్ కాలనీ అయితేనేమి, ఇవన్నీ కూడా నీటి ప్రభావం నీళ్లు ఇండ్ల వరకు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మరి గతంలో ఈ వంక ప్రారగోడ సగం కట్టి సగం వదిలేశారు. మరి ఇప్పుడు కూడా మున్సిపల్ అధికారులు అయితేనేమి, మరి ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యే గారు అయితేనేమి స్పందించి ఒకసారి పరిశీలించి మరి ఈ యొక్క వంక ప్రధానమైనటువంటి పెద్ద వంక ఇది, దీన్ని వెంటనే దీనికి సంబంధించినటువంటి గ్రాంటును శాంక్షన్ చేసి ఈ యొక్క ప్రారగోడని పూర్తి చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆదోని జిల్లా సమితి సభ్యులుగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు టి వీరేష్.